హాయ్, నేను మీ Palleturi Maruthi. ఇవాళ నేను మీకు కీరా జ్యూస్ చేసి చూపిస్తాను. ఇది హెల్త్కి చాలా మంచిదండి. కీరా జ్యూసు బాడీ వెయిట్ తగ్గిస్తుంది. మెయిన్గా కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. ఇది పరగడుపునే తాగాలి. పొద్దున్నే లెగ్గానే ఏమీ తినకుండా తాగకుండా బ్రష్ చేయగానే ఒక గ్లాస్ జ్యూస్ తాగితే కిడ్నీలో స్టోన్స్కి చాలా మంచిదండి. ఇదిగోండి, నేను ఈ విధంగా ఒక కాయ తీసుకున్నాను, పెద్ద కాయ. ఇది హైబ్రిడ్ అండి. ఇలాంటిది అయితేనే ఒక గ్లాస్ జ్యూస్ వస్తుంది మనకు ఒక కాయకి. ఇదిగో చూడండి, ఇది మామూలు నాటి. ఇది మనం ఒక కేజీ కాయలు తీసుకున్నా కానీ ఒక గ్లాస్ జ్యూస్ రాదు. మనం ఇలాంటివి తీసుకోవాలి. ఇది రిలయన్స్ మార్ట్లో దొరుకుతాయండి. ఇలాంటివి తీసుకోవాలి. ఇది శుభ్రం కడుక్కు తెచ్చుకున్నాను. మనకి ఇష్టమైతే దీనిపై తొక్క చెక్కుకోవచ్చండి, లేకపోతే చెక్కుకోక్కర్లేదు. ఇప్పుడు నేను దీన్ని జ్యూస్ చేసి చూపిస్తాను. చాలా సింపుల్ అండి. ఇదిగోండి, ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద రౌండ్గా కట్ చేసుకోవాలి. ఈ రిలయన్స్ మార్ట్లోనే దొరుకుతాయండి ఎక్కువగా. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇవన్నీ మనం మిక్సీకి వేసుకుని మిక్సీ పట్టుకుంటామే, ఇందులో ఏమీ వేసుకోక్కర్లేదు. ఇదిగోండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇటు బట్ట తీసుకోవాలి. వేలు గట్టు ఉంటాయి చూడండి, శుభ్రంగా ఉతికినవి. ఇలాంటి పలచని తీసుకుని ఇంకోండి, నేను కంచం మీద వేసుకున్నాను. ఈ జ్యూస్ ఇందులో వేసేస్తున్నాను.
చూడండి మనకి ఎంత రసం వచ్చిందో. అదే మనకి నాటిదైతే ఇంత రసం రాదండి. కిడ్నీ స్టోన్స్ ఉన్నవాళ్ళు రోజు పొద్దున్నే తాగండి, మీకు ఒక నెల రోజుల్లో రిజల్ట్ వచ్చేస్తుంది.
నీళ్ళు మిగిలినా ఇంకా ఎవరు చేయరు.
ఇప్పుడు ఈ గ్లాసులోకి వేసుకుందామండి కంచంలోది. ఇదిగో చూడండి, ఒక గ్లాస్ రసం వచ్చింది. ఇప్పుడు ఇది తాగేస్తాం అంతే అండి. ఈ వీడియో మీరు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.